అందరిని అబ్జర్వ్ చేస్తాను నేను, ఎవరు లీనమయ్యారు, ఎవరు దేవునితో కనెక్ట్ అయ్యారు. చక్కగా ఇక్కడ ఉండి అలా నడిపించే పని అయితే నేను హాయిగా ఆరాధించుకుందును. కొన్ని సంవత్సరాలుగా నాకు అవకాశం లేదు, నేను నడిపించడం మీ మోకాలు చూడడం సరిపోయింది. మీరు దేవుని కలుసుకుంటున్నారో లేదో, దేవుని చేత తాకబడుతున్నారో లేదో, పరిశుద్ధాత్మ స్పర్శను పొందారో లేదని ఇది చూసుకొని సరిపోయింది నేను. అందుకే ఒక్కోసారి ఏడుచుకుంటా కూర్చొని, దీనికంటే అసలు నేను విశ్వాసిగా ఉన్నప్పుడే బాగుంది కదా ప్రభువా, భక్తులు ఆరాధించేవాళ్ళు, నేను లీనమై కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసుకుని నిన్ను మయంపరుచుకొని నీ స్పర్శను అనుభవించేవాడిని. చూడు, త్యాగం చేసి కూడా మిమ్మల్ని ఆరాధనలోకి నడిపిస్తుంటే మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా? తెలివి తక్కువతనం చెప్పనా? కూటం అయిన తర్వాత నా చేతుల కోసం ఎగబడతారు. ఇది ఒరిజినల్ తెలివి తక్కువతనం అనమాట. దేవుడి చేతులు వచ్చే సమయంలోనేమో అప్పుడు కూడా కళ్ళు తెరిచి నాకెళ్ళే. ఇది తెలివి తక్కువతనం కాదా? నా ముఖం చూస్తే నీకేమన్నా ప్రయోజనం ఉందా? స్వస్థత వచ్చిద్దా? ఏమన్నా వెలుగు వచ్చిద్దా? బాగుపడతావా? అభిషేకం ఏమన్నా వచ్చిద్దా? అది ఎక్కడన్నా రాసుందా? దైవజనుల ముఖము చూచుచూ ఉండుడి. వాడు ఆరాధన చేస్తున్నా సరే మీరు వాని ముఖమే చూచుచూ ఉండుడి, అప్పుడు మీకు అభిషేకం వచ్చింది. ఎక్కడ ఒక రెఫరెన్స్ ఉంటే చూపించండి, పొరపాటును కూడా రాదు. నేను నడిపించినట్లు మీరు ఆరాధనలో లీనమైతే ఆయన బలమైన హస్తాలు నీ మీదకి వస్తాయి, ఆయన శక్తి నీ మీదికి దిగి వచ్చింది. ఆయన ఆరాధనలో ఉన్నప్పుడు నువ్వు తాకబడ్డావు అనుకో, ఇక నువ్వు కూటం షెడ్ వెనక నువ్వు క్యూ కట్టాల్సిన అవసరంలా. నాకు ఇక్కడ జబ్బు ఉంది, నాకు ఏడ బలహీనత ఉంది, నాకు ఏడ లాగుతుంది, నాకు గోడ పోతుంది, నాకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరంలా. శుభ్రంగా క్లీన్ అయిపోయి పోతావు నువ్వు ఇంటికి. నువ్వు ఇటు రావు, అటు పోతావు. ఎందుకు? ఒక ముద్ద తినటానికి. స్తోత్రం. నువ్వు వెనక క్యూ కట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు? ఆరాధన నిర్లక్ష్యం చేస్తున్నావు నువ్వు. ఆరాధన చేసేవాళ్ళు కూడా చాలాసార్లు చెప్పాను నేను, ఆరాధన చాలా జాగ్రత్తగా చేయాలి, ఆత్మతో చేయాలి, ఆత్మీయతతో ఉండాలి. అప్పుడు దేవుని పరిశుద్ధాత్మ మనందరినీ స్పర్శించటం అనేది జరిగింది. బైబిల్ గ్రంథంలో దీనికి అనేక రెఫరెన్స్లు ఉన్నాయి. కొంతమంది రాజులు యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేయకుండానే సత్య పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ నీళ్లు ఉండవు. అప్పుడు ఒక రాజు ఇంకో రాజు అంటాడు, ఈ కష్టకాలంలో మనల్ని బయట వేయాలంటే దైవజనుడు కావాలి, యెహోవా ప్రవక్త ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడు, పద అని పోతారు. ఎలీషా దగ్గరికి పోతారు, పోయి అడుగుతారు, అయ్యా యుద్ధానికి వచ్చాం, పోటు పడుద్దామని, పోటు పడవకముందే చచ్చేటట్టున్నాం, ఎందుకంటే నీళ్లు లేక ఇట్లయిపోయాం, దయచేసి మాకు నీళ్లు దొరికే మార్గం చూపించమని అడుగుతారు. అప్పుడు ఎలీషా ఏమంటాడు తెలుసా? యెహోవా సెలవిచ్చినది ఏమనగా అనడు, వీణ వాయించగల మనుషుని ఒకని నా దగ్గరకు తీసుకురండి అంటాడు.
అప్పుడు వీణ వాయించేవాడిని ఒకరిని తీసుకొచ్చి ఆయన ముందు కూర్చోబెడితే వాడు వీణ వాయిస్తూ ఉంటే ఈయన ఆరాధించడం మొదలు పెడతాడు. ఆయన ఆరాధిస్తున్నప్పుడు ఇప్పుడు సమస్యలో ఉన్న వాళ్ళందరూ ఆరాధించాలిగా. సమస్యలో ఉన్న వాళ్ళందరూ ఆరాధించాలా లేదా? వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు, ఈయన ఆరాధిస్తూ ఉంటాడు. ఆరాధించి ఆరాధించి ఈయన మౌనం అయిపోతాడు. వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు, వీణ మోగుతూ ఉంటుంది. ఈయన మౌనం ఎప్పుడైతే అయిపోయాడో వాళ్ళు చిన్నగా ఆరాధిస్తూ ఆరాధిస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా చిన్నగా సైలెంట్ అవుతూ ఉంటే సడన్గా దైవజనుడు తన వాక్కుని వెల్లడి చేస్తాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఎప్పుడు ఆరాధన జరిగినప్పుడు, స్తుతి యాగము జరిగినప్పుడు, వీణ వాయిస్తూ దేవుని మహిమపరుస్తూ దేవుని కీర్తిస్తూ సన్నుతిస్తూ ప్రస్తుతిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దైవజనుడి మీదకి ఆయన శక్తి పరిశుద్ధాత్మ దిగొచ్చినప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా అని ఆయన ప్రవచించడం మొదలుపెట్టాడు. ఈ లోయలో ఉన్నదే, ఈ లోయలో నీళ్ళేమీ లేవు కదా, ఇక్కడ చాలా గోతులు త్రవించుడి, వర్షము లేకపోయినా మంచు లేకపోయినా మీకు నీళ్లు వచ్చేటట్టు నేను చేస్తాను, మీరు తాగి బతుకుతారు, చేయండి ఆ పని అంటాడు. వాళ్ళు తవ్వినప్పుడు నీళ్లు వస్తాయి, బతుకుతారు. సో ఇప్పుడు దేవుని ఆత్మ ఎలీషా మీదకి వచ్చి ఆ మాట చెప్పడానికి ముందు ఎలీషా ఏం చేశాడు? ఆరాధన ఎందుకు? డైరెక్ట్ చెప్పొచ్చుగా. కాదు కాదు, వర్షిప్, ఆరాధన. ఎందుకంటే మీరు కావాలంటే లోకస్తుని చూడండి, మాంత్రికుల్ని చూడండి, దురాత్మను ఆవాహనం చేసుకునే వాళ్ళని కూడా చూడండి. వాడు దురాత్మని పిలుచుకోవాలన్నా కూడా బుర్ర కొట్టాల్సిందే. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? దేవుని పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినట్లు మనం ఆరాధించవలసి ఉన్నది. ఆరాధించినప్పుడు, ఆత్మతో మనం ఆరాధించినప్పుడు నిశ్చయంగా దేవుని పరిశుద్ధాత్మ మన మీదికి దిగి రావటం జరిగిద్ది. అలా జరిగినప్పుడు మనం అనుభవిస్తున్న బంధకాలలో నుంచి మనకు విడుదల వచ్చిద్ది. మనం కలిగి ఉన్న ప్రశ్నలకు సమాధానం వచ్చిద్ది. మనం కలిగి ఉన్న బలహీనతల నుండి స్వస్థత వచ్చిద్ది. మనం కలిగి ఉన్నటువంటి వేదనల నుంచి విడుదల వచ్చింది. అందుకు మళ్ళీ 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 చెప్తున్నాను, ఎప్పుడు ఎన్నడూ ఆరాధనను నిర్లక్ష్యం చెయ్యవద్దు. నేను ఒక పక్క చెబుతూ ఉంటాను, మరో పక్కన వదిలేస్తూ ఉంటారు మీలో కొంతమంది అని నేను అనుకోనను. సీరియస్గా తీసుకుంటారని నేను నమ్ముతాను. ఇప్పుడే కాదు, మీరు ఒకవేళ నలుగురుగా ఇంటి దగ్గర కూడుకున్నా కూడా చక్కగా తలుపులు వేసుకొని కిటికీలు కూడా బంద్ చేసి పడేసి, ఎందుకంటే మన సౌండ్ పక్కోటికి ఇరిటేషన్గా ఉండకూడదు కదా, తలుపులు కిటికీలు కూడా వేసి పడేసి అవసరమైతే చక్కగా పాడుతూ ఆరాధిస్తూ దేవుని మహిమపరచండి. దేవుని ప్రసన్నత, దేవుని అభిషేకం మీరు అనుభవించకపోతే ఇప్పుడు అడగండి. Praise the Lord, hallelujah. తాకబడే సమయం పోగొట్టుకొని వెనకొచ్చి నిలబడుతున్నారు పిచ్చోళ్ళు. మంచి అవకాశం కదా.
ఇప్పుడు ఎలా ఉందో తెలుసా, మళ్ళీ ఒకసారి ఆరాధించాలనిపిస్తుంది నాకు. నిజంగా. ఎందుకులే మళ్ళీ టైం చాలదు, అందుకని వదిలేస్తున్నా. ఆరాధిద్దామంటే లెగుద్దాం, ఇబ్బంది ఏముంది, మళ్ళీ ఒకసారి ఆరాధించుకుందామా? ఆరాధిద్దాం, దేవుని శక్తి పొందుకుందాం, దేవుని ఆత్మతో నింపబడదాం, దేవుని ప్రభావాన్ని దిగిరమ్మని అడుగుదాం. అడుగుదామా?